జిఎస్టీ అయితే తగ్గించడం జరిగింది మధ్యకాలంలో. మరి జిఎస్టీ తగ్గించడం వలన మార్కెట్లో ఎలాంటి ప్రభావం పడుతుందంటారు?
జిఎస్టీ తగ్గింపు రంగాలు ముఖ్యంగా మనకి కన్జ్యూమర్ డ్యూరబుల్స్, ఆటో సెక్టారు, అలాగే ఎఫ్ఎంసీజీ సెక్టార్ అండి. వీటి మీద అయితే మంచి అడ్వాంటేజ్గానే మనం చెప్పుకోవచ్చు. సో దాదాపుగా అన్ని రంగాలండి, కొద్ది దాదాపు ప్రతి రంగం కూడా ఈ జిఎస్టీ వల్ల అడ్వాంటేజ్గానే. అయితే ఒక ఇన్సూరెన్స్ సెక్టార్లో మాత్రం కొంచెం అనిశ్చిత ధోరణి ఉంది. వాళ్ళు కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇప్పుడు జిఎస్టీ తీసేయడం వల్ల వాళ్ళ ఖర్చుల్ని ఏ విధంగా మళ్ళీ రికవరీ చేసుకోవాలనే దాంతో ఉన్నారు. దీని మీద కొంచెం క్లారిఫికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఒక ఇన్సూరెన్స్ రంగం తప్పిస్తే మిగతా అన్ని కూడా చాలా వరకు కూడా ఈ జిఎస్టీ వల్ల అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయండి. సో మనం అది ఆల్రెడీ మనం చూస్తున్నాం.
ఓకే సార్, మనకి ఒక కాలర్ అయితే ఉన్నారు సార్, రాజు ఫ్రమ్ విజయవాడ. రాజుతో మాట్లాడదాం. నమస్కారం రాజు గారు.
నమస్తే మేడం. జియో ఫైనాన్స్, లారస్ ల్యాబ్, ఇంకోటి పూనావాలా ఫిన్కార్ప్ ఇప్పుడు కొనుక్కోవచ్చా?
లాంగ్ టర్మ్ కోసం అండి.
అవునండి, 1 ఇయర్ హోల్డ్ చేస్తానండి. మాట్లాడతాను అంటే మీకు టీవీ పెడితేనే నాకు వినిపిస్తుంది.
ఓకే అండి.
ఓకే,
320 రూపాయలు దాటిన తర్వాత జియో ఫైనాన్స్ లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి.
లాంగ్ టర్మ్ కోసమే మేడం.
320 దాటితే మళ్ళీ మనకి అప్ సైడ్ వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి జియో ఫైనాన్స్ లో. సో 320 దాటనంత వరకు కూడా మీరు దీంట్లో ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు సార్ జియో ఫైనాన్స్ లో. అలాగే లారస్ ల్యాబ్ లో ప్రస్తుతం ఉన్న ప్రైస్లో ఎంట్రీ చేయొచ్చు అంటే ఎస్ చేయొచ్చండి. 916.50లో ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. సో కరెంట్ ప్రైస్లో కూడా మీరు లారస్ ల్యాబ్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అండి. అలాగే పూనావాలా ఫిన్కార్ప్, సో పూనావాలా ఫిన్కార్ప్ కూడా కరెంట్ ప్రైస్లో మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. 488.90లో ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. సో కరెంట్ ప్రైస్లో కూడా మీరు పూనావాలాలో ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఒక జియో మాత్రమే కొద్దిగా 320 జోన్ దాటిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయండి. మిగతా ఇవి రెండు కూడా కరెంట్ ప్రైస్లో ఎంట్రీ తీసుకోవచ్చండి. రైట్ అండి.
రైట్ రాజు గారు, నాకు తెలిసి మరి మీరు అడిగినట్టుగా మీకున్న డౌట్స్ అన్నింటినీ సార్ అయితే క్లియర్ చేసినట్టుగా తెలుస్తుంది. అండ్ మరొక కాలర్ అయితే వెయిట్ చేస్తున్నారు సార్, శ్రీదేవి. సో తనతో మాట్లాడదాం. నమస్కారం శ్రీదేవి గారు, సార్తో మాట్లాడండి.
నమస్తే మేడం. హలో సార్, నమస్తే. హలో, I have two shares అండి.
నమస్తే అండి.
ఒకటి ఎన్ఐఐటి హోల్డ్ చేయొచ్చా లేకపోతే ఇంకా తగ్గిపోతుందా? ఇంకొకటి షిప్పింగ్ కార్పొరేషన్ ప్రతిసారి 5-6% పెరుగుతుంది, 32 దాకా వస్తుంది, మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది, 20 దాకా వస్తుంది. అది పెరుగుతుందా లేకపోతే ఏమంటారు?
ఫస్ట్ది ఏంటిదండి?
ఎన్ఐఐటి.
ఎన్ఐఐటీనా?
అవునండి,
సో ఎన్ఐఐటి లిమిటెడ్ ఎంతలో తీసుకున్నారండి?
నాది 120లో ఉందండి.
120లో ఉంది. ఇంకొంచెం కిందకు వస్తుంది మేడం. ప్రస్తుతం 108.69లో ట్రేడ్ అవుతుంది. మనకి సపోర్ట్ లెవెల్స్ వచ్చేసి 104లో ఉన్నాయి.
అవును,
So 104 support levels కనుక బ్రేక్ అయితే మాత్రం డౌన్ సైడే వెళ్తుంది.
okay.
బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్ళేటప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. అండ్ షిప్పింగ్ కార్పొరేషన్ ఎంతలో ఉన్నాయండి?
షిప్పింగ్ కార్పొరేషన్ నేను చాలా 1 ఇయర్ బ్యాక్ కొన్నానండి, 310లో ఉన్నాయి.
ఈ మధ్య రీసెంట్గా.
230 దాటి పైన క్లోజ్ అయితే యావరేజ్ చేయండి. ఈ రోజు కూడా 233.99 వరకు వెళ్ళింది. బట్ ప్రస్తుతం 228లో ట్రేడ్ అవుతుందండి. 230 పైన క్లోజ్ అయితే, ఏ రోజైనా పైన క్లోజ్ అయితే నెక్స్ట్ డే మీరు యావరేజ్ చేయండి. Right madam.
Right Sridevi గారు, thanks for calling అండి. అండ్ సార్ మరొక కాలర్ అయితే వెయిట్ చేస్తున్నారు, నారాయణరావు అని చెప్పేసి ఫ్రమ్ ఖమ్మం. నారాయణరావుతో మాట్లాడదాం. నారాయణరావు గారు నమస్కారం అండి,
నమస్తే మేడం.
సార్తోనే మాట్లాడండి.
నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి సార్, ఏ స్టాక్స్ గురించి?
నమస్తే సార్. సార్, నా దగ్గర ఐఆర్బి ఇన్ఫ్రా ఉన్నాయండి. అదిని మొన్న అదానీ పవరు మొన్న ఒక 1000 షేర్లు కొన్నా 170లో. ఈ రెండు ఉంచుకోవచ్చా? ఎట్లా ఏంటి? డౌన్ అవుతుంది అదానీ పవరు?
అదాని పవర్ ఎంతలో తీసుకున్నారు?
మొన్నే అండి, 170 స్ప్లిట్ అయిన తర్వాత తీసుకున్నా.
స్ప్లిట్ అయిన తర్వాత తీసుకున్నారా? కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుందండి, కొంచెం కిందకు వస్తుంది అదానీ స్టాక్స్ అన్ని కూడా. అదానీ పవర్ 140 వరకు రావడానికి ఛాన్సెస్ ఉంది. 140 రేంజ్కి వచ్చినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి, పర్వాలేదు, మళ్ళీ పెరుగుతుంది. ఐఆర్బి ఎంతలో తీసుకున్నారు?
ఓకే అండి. ఐఆర్బి ఇన్ఫ్రా ఎప్పుడో లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, 22లో తీసుకున్నా.
22లో తీసుకుంటే ముందు అర్జెంటుగా ఒక 50% స్టాక్స్ని ప్రాఫిట్ బుకింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకి కొంచెం బేరిష్నెస్ అండ్ కన్సాలిడేషన్లో ఉంది. ఒక 50% స్టాక్స్ని అయితే బుక్ చేసుకోండి. అంటే మీ దగ్గర 10 స్టాకులు ఉంటే 5లో ప్రాఫిట్ బుక్ చేసుకోండి, 5 హోల్డ్ చేయండి.
ఓకే అండి, అయితే okay, thank you అండి.
okay.
రైట్, thanks for calling అండి నారాయణరావు గారు.